నా పేరు ఎండి అస్లాం అండి. నేను పోర్ట్ ట్రస్ట్లో రిటైర్డ్ ఇంజనీర్ని. డిస్ట్రిక్ట్ మాస్క్లో, ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫెడరేషన్ ఆఫ్ ముస్లిమ్స్లో నేను యాక్టివ్గా పాల్గొంటాను. ఈరోజు ఈ వక్ఫ్ Board Amendment Bill two thousand twenty ఫోర్కి వ్యతిరేకంగా అది విత్డ్రా చేయమని, ఎందుకంటే చాలా చాలా లోపాలు ఉన్నాయి, ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఈ ముఖ్యంగా ఏంటంటే మా Waqf Board Amendment Acts, Waqf Board Acts as it is ఇప్పటికే చాలా డైల్యూటెడ్గా ఉన్నాయి. ఇప్పటికే మన properties, Waqf Board properties nine point five lakh acres lands ఉన్నాయి, eight point four lakh properties ఉన్నాయి. క్రోర్స్ ఆఫ్ ఇన్కమ్ రావాలా, దానివల్ల ముస్లిమ్స్ బడుగు బలహీన వర్గాలకి యూస్ యూజ్ యూటిలైజ్ అవ్వాలా, విడోస్కి, డైవర్స్కి, డైవర్సీస్కి, ఆర్ఫెన్స్కి, పేదల ప్రజలకి ఎడ్యుకేషన్, మెడికల్ ఈ అన్నీ దానివల్ల హెల్ప్ జరగాలని వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వక్ఫ్ ఇస్తే, అంటే డొనేట్ చేస్తే, డెడికేట్ చేసినట్టు. నా ప్రాపర్టీ నేను వక్ఫ్కి డెడికేట్ చేస్తున్నా అంటే అంతే. ఆ రోజు నుండి up to the doomsday, world ending వరకు అది వక్ఫ్ ప్రాపర్టీ. దానికి రెండో నేమ్ ఇవ్వలేరు, రెండో ప్రొవిజన్ ఇవ్వలేరు, రెండో దానివల్ల కార్యక్రమాలు చేయకూడదు. పేదలకి ఉపయోగపడాలా, ఆ కార్యక్రమంలోనే అది వాడాలా. అలాంటి ప్రాపర్టీస్ ఇప్పుడు మే majority of the properties nine point five lakh acres lands ఉంటే మాకు క్రోర్స్ అండ్ క్రోర్స్ ఆఫ్ ఆదాయం దాని మీద రావాలా, కానీ రావటం లేదు. ఒకవేళ వస్తే ముస్లిమ్స్ బిలో పవర్టీ లైన్, దారిద్రపు రేఖ బిలోగా ఎందుకు ఉంటారు? అందరు సమానంగానే ఉంటారే. ఒక్కొక్క ముస్లిమ్స్ కనీసం మూడు నాలుగు వందల గజాలు వస్తాయి. ఒక ఉండడానికే ఇల్లే లేదు, అద్దెలు ఉన్నాయి, బా- బాగా దరిద్రంలో ఉన్నారు. సో ఆ వక్ఫ్ బోర్డు వల్ల మాకు రావాల్సిన ఆదాయం కానీ, ఇన్కమ్ కానీ, బెనిఫిట్ కానీ ఏమీ రావట్లేదు. ఎందుకు? Majority of the lands under occupation, eighty to ninety percent of the land under occupation. Nine point five lakh ఎకర్స్లో మన మన దగ్గర ఏమీ లేదు. మోస్ట్ ఆఫ్ ప్రైవేట్ పార్టీస్లో ఉన్నాయి, ప్రైవేట్ పార్టీస్ ఆక్యుపై చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, మన ముఖేష్ అంబానీ యాంటీలా ఇల్లు ఉంది కదా, that is four lakh S F T, that is a Waqf Board property. Orphans taluka orphans taluka property, దాని మీద వక్ఫ్ బోర్డ్ కేసు ఉంది, అది అలాగే ఉంది. అది ఇప్పుడు దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు అవడానికి నిండు వస్తుంది. ఈ వక్ఫ్ బోర్డ్ యాక్ట్స్ అన్నిటికీ డైల్యూట్ చేసేసి ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరెవరు ఆక్యుపైర్స్ ఉన్నారో వాళ్ళకి లీస్ట్ రేట్ మీద, తక్కువ రేట్ మీద ఈ కార్పొరేట్ సెక్టర్స్కి, ఇలాంటి భూ కబ్జాదారులకి ఇచ్చడానికి ప్లాన్ ప్రకారంగా ఇది చేసింది వక్ఫ్ Board Amendment Act. Waqf Board Amendment Act twenty four టోటల్గా వ్యతిరేకిస్తున్నాం. దాంట్లో చాలా లోపాలు ఉన్నాయి, చాలా లాభ లావాదేవీలు ఉన్నాయి, అబద్ధాలు ఉన్నాయి. అబద్ధాలు ఏంటంటే ముస్లిం లేడీస్కి ఇద్దరికి మేము దాంట్లో సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో మెంబర్షిప్ ఇస్తామని వీళ్ళు చెప్తున్నారు కదా, కొత్తగా ఇవ్వడం అది లేదు, అది ఆల్రెడీ ఉంది. Waqf Board ninety five Act number nine తీసి చూడండి, నైన్లో సబ్ క్లాజ్ ఎయిట్లో చూడండి, ఆల్రెడీ ఇద్దరు ముస్లిం లేడీస్ వక్ఫ్ బోర్డ్ కౌన్సిల్లో ఉన్నారు. మరి వీళ్ళు క్రియేట్ చేసింది ఏంటండి? కిరణ్ రిజిజు అది పార్లమెంట్లో ఎలాగ అబద్ధాలు చెప్తారండి?
చాలా లావాదేవీలు చేయొచ్చు డైరెక్ట్గా బ్లండర్, అది అది అబద్ధం. We challenge that. Already ladies ఉన్నారు. ఇది కాకుండా ప్రతి వక్ఫ్ బోర్డ్ సెంట్రల్ కౌన్సిల్లో అది నియమ ఎవరు నియమిస్తారు? గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. Central union union minister for minorities is the Waqf Board minister. అంత పవర్ స్టేట్ ప్రతి స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఫంక్షన్ చేస్తారు. వాళ్ళు దేనికి అండర్ ఫంక్షన్ చేస్తారు? చీఫ్ మినిస్టర్స్ అండర్ చేస్తారు. ఇదేమి మేము ప్రారంభం చేసేసి తొమ్మిదిన్నర లక్షలు ఎకరాల అప్పడంగా దొబ్బేసింది కాదు. ఇది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, డొనేట్ చేసిన ప్రాపర్టీస్ అది ఆటోమేటిక్గా వక్ఫ్ బోర్డ్ గెజిట్లోకి వెళ్ళిపోదు. చీఫ్ సెక్రటరీ సర్వే చేస్తాడు దానికి. ఎస్, ఈ రిపోర్ట్ వచ్చింది, ఈ ప్రాపర్టీ వక్ఫ్ బోర్డుదా కాదా అని సర్వే చేసి గెజెట్లో అప్పుడు అన్ని వందల స్క్రూ స్క్రూటినీలు అవుతాయి. స్క్రూటినీలు అయిన తర్వాత అప్పుడు అది గెజెట్లో వెళ్తుంది. Then that property is called Waqf Board property. ఈ లేట్ ప్రచారం చేస్తున్నాం ఏదో మేము అప్పడంగా దొబ్బేసి మా ముల్లాలు మసీద్ పెద్దలు ఏదో క్రియేట్ చేసి తీసేసింది కాదు. గవర్నమెంట్ డిక్లేర్ చేసింది nine point five lakh acres is suppose to be.
Demands ఇప్పుడు చర్చ కూడా ఈ డిమాండ్స్ చెప్పండి సార్ దీని గురించి.
Demands ఏంటంటే వక్ఫ్ బోర్డు విత్డ్రా, టోటల్గా విత్డ్రా చేయాలి బిల్ బిల్ విత్ ఎందుకంటే దాంట్లో అబద్ధాలు ఉన్నాయి, లావాదేవీలు ఉన్నాయి. దాని తర్వాత ఎవరైనా ఎంక్రోచర్ ఉంటే దానికి రిగరస్ పనిష్మెంట్ ఏముంది వక్ఫ్ బోర్డ్ యాక్ట్లో ఉంది నైంటీ ఫైవ్లో. దానికి అమెండ్ చేసి సింపుల్ ప్రమ పనిష్మెంట్ ఇస్తారట. నాన్ బెయిలబుల్ అఫెన్స్లుగా ట్రీట్ చేయండి ఎవరైనా వక్ఫ్ బోర్డు ఆస్తిని ఆక్రమిస్తే అని ఉంది ఆల్రెడీ యాక్ట్లో. దానికి డైల్యూట్ చేసి బెయిలబుల్ అఫెన్స్ చేయమని చెప్తారట. అంటే ఏంటి, మా ఆక్ర ఆక్రమించడానికి మీరు ఎంకరేజ్ చేస్తున్నారా? అవకతవకలకి, అన్యాయంగా దో దోపిడీకి గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుందా లేకపోతే కర్టైల్మెంట్ చేయాలా? వక్ఫ్ బోర్డు వల్ల కే కర్టైల్మెంట్ చేయాలా? ఇలాంటివి చాలా ఉన్నాయి. దాంట్లో మేము టోటల్గా అపోజ్ చేస్తున్నాం. Total hundred and nineteen. దాని తర్వాత నాన్ ముస్లిం మెంబర్స్కి వక్ఫ్ బోర్డ్ కౌన్సిల్లో ఇద్దరికి వేయాలి వేయాలని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కరప్షన్ ముస్లిం మెంబర్స్ ఉంటే అయిపోతుందా? ఎన్ని బాడీస్, సత్యసాయి కమిటీ, రామ్ జన్మభూమి ట్రస్ట్, ఇవన్నిట్లో కరప్షన్ అవ్వట్లేదా? అక్కడ ముస్లిం మెంబర్స్కి ఇద్దరు వేస్తారా? ఎండోమెంట్స్ ఉంది, సింహాచలం ఎండోమెంట్స్ లాంటి దీంట్లో కమిటీలు ఎక్కడైనా ముస్లిం ఉన్నారా? లేరు. మరి ఇది డిస్క్రిమినేషన్ కదా చట్టానికి, కాన్స్టిట్యూషన్కి discrimination. Article fourteen, fifteen, twenty five, twenty six ఈ అన్ని ఆర్టికల్స్ ఏం చేస్తున్నాయి? ఒక కులం ఒక మతానికి, రెండో కులం రెండో మతానికి విభేదాలు చూపించకూడదు. గవర్నమెంట్ చూపిస్తే అది చట్టబద్ధ కాదు, అది కాన్స్టి కాన్స్టిట్యూషన్లీ డిబేటబుల్, కండమబుల్. ఇన్ని డిబేటబుల్, ఇన్ని కండెంటబుల్ కండమబుల్ యాక్ట్స్ ఉన్నాయి కాబట్టి మీ Waqf Board amendment bill should go, it should be drop, it should be withdrawn. Thank you.
నేను విశాఖపట్నంలో ఉంటున్నాను. ఈరోజు వక్ఫ్ బోర్డు ల్యాండ్ మా పూర్వీకులు నవాబులు కొంతమంది దానం చేసిన భూములండి. ఏ గవర్నమెంట్ ఇచ్చిన భూములు కాదు. మాకు దానం చేసిన భూములకి పూర్వీకులు వాళ్ళు మాకు పేదరికం ఉండకూడదని, పేదవాళ్ళకి న్యాయం జరగాలని ఉద్దేశంతో ఆ భూములు మాకు ఇచ్చారు. ఇండియాలో తొమ్మిది లక్షల ఏడు వందల ఎకరాలు తొమ్మిది లక్షల ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఉంది. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో ఏడు వేల ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఉందండి. కానీ ఈ ల్యాండు మా దగ్గర లేదండి, ఏ ముస్లిం దగ్గర లేదు. అంతా కూడా కబ్జాలు చేశారు. ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళు కబ్జాలు చేశారు. ఇవాళ పెద్ద పెద్ద నాయకులకి ఈ ల్యాండ్ మీద కన్ను పడ్డదండి. కానీ ఏదో విధంగా ఈ తొమ్మిది లక్షల ఏడు వందల ఎకరాలు కొట్టియాలని చూసి ఇవాళ బడా బడా నాయకులు ఆలోచన ఉంది అండి. ఇది కొట్టినని చూస్తున్నారు. కానీ మేము ఎట్టు పరిస్థితుల్లో మా ప్రాణాలు పోయినా పర్లేదు, మా భూముల్ని, పూర్వీకుల భూముల్ని మేము కాపాడుకుంటామండి. మేము కాపాడుకొని మాకు మా పేదరికం పేదలకి మేము సాయం చేయడానికి మా కమిటీ వాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఇవాళ విశాఖపట్నంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇవాళ ఇండియాలో మొత్తం దీని మీద చర్చలు జరుగుతున్నాయండి. ఇదే విధంగా మనం మీరు మాకు సహకరించండి, మీ మీడియా ద్వారాగా ఈ మెసేజ్ మీరు పంపించండి, మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
హృదయపూర్వక నమస్కారాలు. మీడియా సోదరులకి తమరు విచ్చేసి మా యొక్క సమస్యని మీ మీడియా ద్వారా చేరుస్తారని మేము భావిస్తూ మేము నమస్కారం చేస్తున్నాం మీ అందరికీ. నా పేరు షేక్ అబ్దుల్ మునీర్, నేను మక్కా మసీద్ ప్రెసిడెంట్ని. ఈరోజు మేము ప్రజా ప్రతిపక్ష వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. సమస్య యావత్ ప్రజానీకానికి తెలిసిందే. వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ముస్లిమ్స్ హక్కుని కబ్జా చేయడానికి బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ఒక కొత్త పథకం ఇది. ప్రతి సమస్య ఏదో ఒక పథకం కింద తలాక్ అని, ఎన్ఆర్సీ సిఏ అని ప్రతిసారి ఏదో ఈ ముస్లిమ్స్ కమ్యూనిటీని డిస్టర్బ్ చేయాలనే స్వభావం పెట్టుకొని ఒక కేవలం ఒక ముస్లిమ్స్ కమ్యూనిటీకి హెరాస్మెంట్ చేసే పథకాలు ఇవి కేంద్ర ప్రభుత్వం తాలూకా. ఇది ఏదైతే చట్టం ఉందో ఇది ఏంటంటే ఏ గవర్నమెంటు ఇచ్చింది కాదు మనకి. అంటే ఫస్ట్ స్టేజ్లో రైల్వేస్ ఉంది, సెకండ్ స్టేజ్లో ఆర్మీ ఉంది, ఏదైతే ఉందో భూములు, మూడో స్థానంలో మేము ఉన్నాం ముస్లిమ్స్ కమ్యూనిటీ. దీనికి వక్ఫ్ బోర్డు చట్టంలో ఏంటంటే మొత్తం తొమ్మిది లక్షల ఏడు వందల ఎకరాలు వీళ్ళకి ఉండడం అనేది వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. దీనికి ఎలాగా దీంట్లో కబ్జాదారులంతా ఎవరున్నారు? బడాబాబులు ఏదైతే బీజేపీ తాలూకా మనుషులు ఉన్నారో వీళ్ళందరూ కబ్జా అయి ఉన్నారు. ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ముస్లిం చేతుల్లో ఈ ప్రాపర్టీ లేవు.
అటువంటి దుస్థితి దీన్ని ఎలాగ మళ్లించాలి, దీన్ని ఎలాగ వ్యతిరేకం తీసుకురావాలని వీళ్ళు కొత్త కొత్త సవరణలు ఒక నలభై సవరణలు దాంట్లో అమర్చి ఏదో విధంగా దీన్ని ఆక్యుపై చేయాలి అనేది వాళ్ళు కోరుకున్నారు. ఇది అల్లా దయ వల్ల వీళ్ళకి మెజారిటీ రాబడడం వల్ల అబ్కీ బార్ చార్సో పార్ కాకపోవడం వల్ల మా అదృష్టం అది. లేకపోతే ఈ బిల్లు గురించి మేము చర్చించే అవకాశం కూడా మాకు దొరికేది కాదు, ఎందుకంటే దీంట్లో సవరణ జరిగేది కాదు. ఇప్పుడు ఏంటంటే అపోజిషన్ ఉండడం వల్ల ఈ బిల్లు పాస్ చేయలేకపోయి ఇదేంటంటే అందరూ దీనికి ఎగ్నెస్ట్ వెళ్ళడం వల్ల ఈ రోజు ఏంటంటే ఈ అవకాశం దొరికింది మనకి. ఈ ముప్పై మంది ముప్పై ఒక్క మంది సభ్యులతో కూడిన ఒక కమిటీ వేయడం, దానికి ప్రభుత్వం దీని గురించి చర్చానీయాంశంగా మారడం వల్ల అది భగవంతుడు ఇచ్చిన వరం అనుకోవాలి. ఎందుకంటే దాతలు ఇచ్చారు. ఇది ఇది ఎవరు బిల్లు కాదు, ఇది కింగ్స్ మన ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరూ డొనేషన్ చేశారు. ఈ డొనేషన్ వాళ్ళది ఊరికనే పోదు కదండి, వాళ్ళు ఒక పుణ్యం గురించి ఇచ్చారు. ముస్లిమ్స్లో పేదరికం పోవాలి, పేద పిల్లలు చదువుకుంటానికి కానీ, విడోస్కి వాళ్ళకి హెల్పింగ్ కానీ, వాళ్ళకి పూర్వీకులకి వాళ్ళకి ఏమైనా పేద ప్రజలకి కొంచెం డెవలప్మెంట్ కానీ ఉద్దేశంలో వాళ్ళు ఇచ్చిన ఈ యొక్క ఉద్దేశం భగవంతుడు దాన్ని అంగీకరించి అల్లా దాన్ని ఏంటంటే ఇది ఆపడం జరిగింది. కాబట్టి అంటే ప్రతి ప్రజలు ఇండియా మొత్తం ప్రజలంతా ఒక ఆంక్షతో కూర్చొని అందరూ వ్యతిరేకంగా దీనికి ఎగ్నెస్ట్ చేస్తున్నారు. ఇది ఖండించి ఈ బిల్లుని సవరణ వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ మేమందరం ఈరోజు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్న వాళ్ళందరూ కలిసి ఒకే మనస్తత్వంతో మా భావాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వ్యవహారాన్ని పూర్తిగా మీడియా సహోదరులు సరైన సమస్యలు దీనికి పరిష్కరిస్తారని భావించుకుంటూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా
ధన్యవాదాలు అర్పిస్తూ, నా పేరు మునీర్ ఖాన్. నేను కైలాసపురం మసీదే రజా సదర్. ఆ తర్వాత నేను డిస్ట్రిక్ట్లో చాలా దీంట్లో ఉన్నాను. అయితే ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ అనేది చాలా దారుణమైన ఇది. ఇది ఎందుకంటే పెద్దవాళ్ళు మనకి పూర్వం పెద్దవాళ్ళు ఒకంటే దానం చేశారు. ఈ దానం చేసిన భూమిని దానం కిందే ఉంచాల. ఇతరుల భూములు మనం తీసుకోవటం లేదండి, ఎవరి భూములు కూడా మనం తీసుకోవటం లేదు. క్రిస్టియన్ పరంగా ఉన్న భూములు కానీ, మన హిందూ మతానికి చెందిన భూములు కానీ దాంట్లో మేమెవరూ కూడా ఒక పిన్ను కూడా టచ్ అవటంలా. అలాంటప్పుడు మా ముస్లిం భూముల్లో వచ్చి వీళ్ళు ఆక్రమించడం ఈ భూములు ఎంతవరకు సబ్బు మాకు తెలియటం లేదు. దాని గురించే ఇది మేము ఏంటంటే మా పూర్వీకుల భూముల్ని మేము కాపాడుకోవాలని మొత్తం ఇండియాలో ముస్లింలు అందరూ కూడా, ఇండియాలో ముస్లింలు అందరూ కూడా, ముస్లింతో పాటు హిందువులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మేము అందరం కూడా కలిసి మన విశాఖపట్నంలో ఈరోజు ఒక సభ ఏర్పాటు చేసి అందరూ కూడా ఒక పెద్ద ర్యాలీగా తీద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. మొత్తం ఇక్కడ నూట యాభై మసీదులు ఉన్నాయి. నూట యాభై మసీదుల నుండి జమాతులు దగ్గర దగ్గర ఓ నాలుగైదు వేల మంది వస్తారు. వీళ్ళతో మేము ర్యాలీ బయలుదేరి కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి మేము ఆయన మా బాధలు కూడా వినిపించుకొని మేము ఈ ర్యాలీ చేయాలని అనుకుంటున్నాం.